Bye bye.
ఇప్పుడు మనం డేర్ చేయలేము దండి, చాలా భయంగా ఉంది.
భయం వేస్తుంది, ఏం చేద్దాం, వెళ్దాం. ఎప్పుడు నుంచి చెప్పను, ఊర్లో తీసుకెళ్తాం.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగైతే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు vlog వచ్చేసరికి ఒక 2 డేస్ బ్యాక్ అయితే ఒక trap అంటే ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది కదా. సో మా బామ్మర్దికి, సో ఆ వీడియోని అయితే మీకు అప్లోడ్ చేశాను. సో దాని కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. సో ఏంటంటే మీకు ఆ రోజు చెప్పాను, అసలు చేతబడి నెక్స్ట్ ఏవో శుద్ర పూజలు అవి చేసి జనాల్ని భయపెట్టడం అది ఎవరు చేస్తున్నారో కనుక్కుందామని చెప్పి మేము చాలా ట్రై చేసామన్నమాట. కానీ మాకైతే ఒక 2 డేస్ నుంచి ఎవరు దొరకలేదు. నిన్న కూడా కదా,
నిన్న వచ్చాం కానీ ఎవరు కనబడలేదు.
సో నిన్న కూడా మేము 12 తర్వాత అయితే వచ్చామండి. నిన్న కూడా అసలు దొరకలేదు.
ఆ రోజు పారిపోయినప్పుడు మమ్మల్ని చూశారు కాపమ.
అయితే నెక్స్ట్ ఏంటంటే ఊర్లో వాళ్ళు కూడా చూసారు కదా, పక్క ఊరు వాళ్ళు కూడా ట్రై చేశారండి, కానీ ఎవరు అయితే దొరకలేదన్నమాట.
చూసారు.
ఎందుకంటే ఆ రోజు మేము చాలా సీరియస్గా వెళ్ళి వాళ్ళని వెంబడించాం కదా, అందువల్ల వాళ్ళైతే నాకు తెలిసి వేరే ప్లేస్కి అయితే షిఫ్ట్ అయినట్టు ఉన్నారు. అయితే మేము ఈరోజు మార్నింగ్ ఇంకా ఈరోజు అయితే వదిలేద్దాం అనుకున్నాం. మరి 2 రోజులు వెళ్ళాం కదా, ఆ టైంలో దొరకలేదు కదా అని చెప్పి ఈరోజు అసలు వదిలేద్దాం అనుకున్నాము. కానీ ఈరోజు టిఫిన్ చేయడానికి వెళ్ళాము. టిఫిన్ చేయడానికి వెళ్తే అక్కడ ఒక ముసలి అతను చెప్పాడు కదా, పక్కూరు అతను చెప్పాడు, లేదు బాబు ఇలాంటివి జరుగుతున్నాయి, అయితే మీరు ఎక్కడ చూసారని అడిగితే మేము పలానా ప్లేస్ 2 తోటల మధ్యన ఇలాగా మా ఊరికి వెళ్ళే రోడ్లోనే ఇలా జరిగిందండి టర్నింగ్లోనే అని చెప్తే, అయితే మీరు బడార్పేట కదా చెప్పారు, అయితే ఇంకో ప్లేస్ ఉంది బాబు అక్కడ కూడా చేస్తున్నారంట అనేసి అన్నారు.
పక్క ఊరు అతను చెప్పారు, ఇంకో ప్లేస్ కూడా ఉంది, టర్నింగ్లో జరిగింది, ఇంకో ప్లేస్ ఉంది.
అంటే దాని అర్థం ఏంటి, నాకు తెలిసి వీళ్ళు అక్కడికి షిఫ్ట్ అయినట్టు ఉన్నారు, లేదంటే వాళ్ళకంటూ కొన్ని కొన్ని ప్లేసులు సెలెక్ట్ చేసుకుంటారంట చేతబడి చేయడానికి. సో చేతబడి చేయడానికి కూడా వాళ్ళు నెక్స్ట్ అవేవో చూస్తారంట, వాస్తు అన్ని దిక్కులు చూసి వాస్తు అన్నీ చూసి వాళ్ళు చేతబడి అనేది చేస్తారంట.
చేతబడి చేసినప్పుడు ఒంటి మీద అసలు బట్టలు ఉండకూడదు.
అయితే అలాంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పి ఇప్పుడు కూడా మాకు డౌట్ అనమాట. కాబట్టి ఇప్పుడు టైం వచ్చేసరికి 6:30 అయిందనమాట. ఇంకా నైట్ టైం షూట్ చేద్దామంటే మళ్ళీ చీకటి అయిపోద్ది కదా అని చెప్పి మీకు చెప్పడం కోసం అని చెప్పి ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాము. సో ఈరోజు నైట్ అయితే మేము ఎలాగైనా వాళ్ళు చెప్పి మేము మొన్న మాకు ఎదురైన ప్లేస్కి, అదే మాకు ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ కూడా మేము వెళ్తాము నైట్ 12 తర్వాత. సో అదేవిధంగా నెక్స్ట్ చెప్పాను కదా, ఊరాలు వేరే ఒక అతను చెప్పాడని టిఫిన్ కూడా దగ్గర, ఆ ప్లేస్కి కూడా వెళ్దాము. వెళ్ళి ఇంకా ఎక్కడైనా ఇంకా చుట్టుపక్కల కూడా మేము చెక్ చేస్తాము. దొరికాడంటే మాత్రం వదలమండి, గట్టిగా వార్నింగ్ ఇస్తాము. వార్నింగ్ ఇచ్చి అవి మీ వీలైతే ఊరు జనాలకి పట్టించడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే ఇలాంటివి ఈ రోజుల్లో ఇలాంటి మూఢనమ్మకాలని ఇంకా వాళ్ళు ఇలాంటి వాళ్ళ వల్ల కొద్దిగా జనాలకి చెడగొట్టడానికి కోసం ఇంకా పాత రోజుల్లోలాగా ఇలాంటి చేతబడులు అవి చేసి జనాలను అయితే చంపడం అది ట్రై చేస్తున్నారు కదా. సో చిన్న ఇదనమాట, ఇలాంటివి ఆపడం కోసం ట్రై చేద్దాము. సో ఈరోజు అయితే మేము వెళ్తామండి. ఇన్ కేస్ ఆ ప్లేస్కి వెళ్తాం, దొరికితే మాత్రం వదలమన్నమాట. సో వీడియో అయితే అన్ని వరకు చూడండి. నైట్ మళ్ళీ 12:30 ఆ టైంకి అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎండింగ్ వరకు చూడండి. Okay, let's go. Friends, అయితే ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు టైం వచ్చేసరికి 12 దాటింది అనమాట. 12 దాటింది అంతేంద్రా?
12:15.
చూసాను చూడండి టైము కరెక్ట్ 12:15 అయింది. సో కుర్రోళ్ళు అందరం రెడీ అయ్యి వచ్చాం అనమాట. ఈరోజు అందులోకి అమావాస్య అనమాట. చూడండి ఆకాశం. యాక్చువల్గా 2 రోజుల నుంచి ఎతికామన్నమాట, దొరకలేదు. కానీ ఈరోజు అయితే మేము మొన్న మాకు జరిగిన ఇన్సిడెంట్ ప్లేస్ కూడా చూస్తాము. అదేవిధంగా మాకు టిఫిన్ షాప్ దగ్గర ఒక అతను చెప్పాడని చెప్పాను కదా, సో వాళ్ళు ఊరి దగ్గరలో ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి కూడా వెళ్తాము. అక్కడ కూడా లేకపోతే ఇంకా వేరే ప్లేస్లు కూడా వెతకడానికి ట్రై చేస్తాం. మ్యాక్సిమం ఈరోజు దొరకచ్చు అనుకుంటున్నాం, ఎందుకంటే అమావాస్య కాబట్టి. ఇంకా అందరం కూడా భోజనం చేసి అందరం కూడా ఇంట్లో కూడా చెప్పలేదండి. సో సైలెంట్గా ప్లాన్ చేసాము, ఎందుకంటే ఇలాంటి రిస్కీ డేర్స్ అనేవి మీరు కూడా ట్రై చేయొద్దు. ఎందుకంటే మాకు అది మేము ప్రాబ్లం ఫేస్ చేసాం కాబట్టి మేము డేర్ చేసి ఎలాగైనా పట్టుకోవాలి అని చెప్పి మిగతా వాళ్ళకి కూడా తెలియాలి కదా చేతబడులు ఇవి లేవని చెప్పి. సో అలాంటి అవేర్నెస్ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాము. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం మనకి జరిగిన ఇన్సిడెంట్ జరిగిన స్పాట్కి అయితే వెళ్తున్నాము. దాని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. పదండి వెళ్ళిపోదాం. మాయా అలాగైతే మనం డైరెక్ట్గా వెళ్ళిన కన్నా ఒక 4 కర్రలు పట్టుకుని బెస్ట్.
కర్రలు తీద్దాం.
పట్టుకెళ్ళమయ్యా, పట్టుకుంటే
ఎందుకంటే ఆడికి వెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారో తెలియదు కదా.
తీయండి. ఇంకేరా నాకు టేక్ చేయడం తెలియదు.
ఇక్కడే పట్టుకొని అందరం పట్టుకొని వెళ్తే బాగుంటుంది.
తీయండి రా.
ఎందుకంటే ఎంతమంది ఉంటారో తెలియదండి, అందుకని చెప్పి మనకి ఎందుకైనా మంచిది మన సేఫ్ సైడ్ మనం ఏదైనా ప్రొటెక్ట్ చేయడం కోసం 2-3 కర్రలు పట్టుకొని వెళ్తే బెస్ట్.
రాని లాగా వచ్చేద్దాం.
నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకు సపోర్ట్ చేయడానికి ఈ ఊరు కుర్రలు కూడా వచ్చారనమాట.
నేను వస్తాను, పట్టుకు పట్టుకుని
ఒకటి
పట్టుకోండి.
మరీ పెద్ద వద్దులే, చిన్న పట్టుకోండి. మరి పెద్దవైనా గట్టి తగిలేస్తాయి మరి దెబ్బలు.
తీయండి
పొద్దున్న తెలియక చూస్తాను నేను.
తీయండి.
ఇదే
సైడ్ దగ్గర కర్ర ఇరిపినప్పుడు కర్ర కింద ఉంటుంది. మనిషి కూడా పట్టుకోండి.
కింద పడతాను తిరుపతి.
ఈరోజు చేతబడి చేస్తాడా, ఎవడు ఉంటాడా ఏంటి అసలు చేతబడులు ఎవడు చేస్తున్నాడో ఈరోజు చూద్దాము.
చాలు చాలా
ఎంతమంది అసలు వీళ్ళు బ్యాచా లేకపోతే అది అడ్డం పెట్టి చేతబడిని అడ్డం పెట్టుకొని జనాల మీదకి ఏదైనా చేద్దామని చూస్తున్నారా ఏంటని చెప్పి ఈరోజు చెక్ చేద్దాము. పదండి, ఫస్ట్ స్పాట్కి వెళ్ళిపోదాం కదా,
అక్కడే చూద్దాం. చూసిన తర్వాత
పదండి.
ఆపు ఆపు.
నువ్వు చెప్పగానే
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మొన్న చూసాం కదా, ఆ స్పాట్కి అయితే వచ్చామన్నమాట. సో మేమైతే మెల్లిగా అయితే వచ్చాము. ఇదిగోండి మొన్న అయితే ఇదిగోండి ఇక్కడ చేశారు. సో ఇక్కడైతే ఎవరు లేరు.
లేరు ఇక్కడ.
వెళ్ళిపోయారు. ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఎతకాలి మనం.
ఇంకా
ఏ చోట ఒక్కొక్కరు ఒక్కొక్క పక్కకి సౌండ్
ఆగు ఆగు ఆగు, అరే ఆగు
అని సౌండ్ వస్తుందిరా.
వస్తుంది ఏదో.
ఆగు, అక్కడికి వెళ్ళాలి ఫస్ట్.
ఆగు ఆగు,
ఆ చివరికి వెళ్దాం
అటు సైడ్ కదా సౌండ్ వస్తుంది.
అట్టే సౌండ్ వస్తుంది.
ఒకసారి.
పదండి పదండి.
కర్రలు అందరూ జాగ్రత్త పెట్టుకోండి. ఫస్ట్ మన
రే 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 అటు చూడు, వెనక్కి చూడండి.
ఎవరు లేరు.
సౌండ్ ఇటు వస్తుంది
ముందుకు వస్తుంది, ముందుకు వస్తుంది.
రే
అని ఆగు
రే ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఏదో సౌండ్స్ అంటే ఏదో అంటే లోపల లోపల ఏదో గుసగుస అన్నట్టుగా సౌండ్స్ అయితే వస్తున్నాయి.
ఇలా
ఇప్పుడైతే మేము ఆ స్పాట్ నుంచి వేరే స్పాట్కి అయితే వచ్చామన్నమాట.
పెద్ద మామిడి తోట ఇదంతా. ఆ తోటలోకి వెళ్దాం.
అరే అవునా, సైలెంట్గా ఉండండి. యాక్చువల్గా ఇప్పుడు మేము వేరే స్పాట్కి వచ్చాం. ఇది వచ్చేసరికి
జింగి
బుజ్జి వలసలో అదే మనకి ఒక అతను అయితే చెప్పాడనమాట, పలానా మామిడి తోటలు అని చెప్పి. అందుకు ఆ స్పాట్కి అయితే వచ్చాము. సైలెంట్గా అయితే మేము వెళ్తున్నాం. చెప్పులు కూడా మేము చేతులతో పట్టించుకున్నాం. చెప్పులు చేతులతో పట్టించుకున్నాను.
ఎందుకంటే చెప్పుల సౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది. సో మనకైతే మ్యాక్సిమం ప్లాన్ ప్రకారం వెళ్ళాలి. ఒరే ఒకసారి అతను చెప్పిన ప్లేస్ ఇదే కదా పండు?
ఇది
పండు ఇట్రా ఒకసారి, ఈ ప్లేసేనా?
ఇదే బాబాయ్, ఇటు సైడ్ లోపల నుంచి దారి ఉంటుందట, ఇలా లోపల నుంచి వెళ్తే అక్కడ పెద్ద ప్లేస్ లా కనిపిస్తుంది అని చెప్పాడు, మామిడి తోట కింద.
అయితే మేము కూడా ఇప్పుడు అందరం కలిసి మాట్లాడుకోవట్లేదు, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుకుంటున్నాం అనమాట. సో మనం మళ్ళీ వెళ్తాము, చూద్దాం.
బాయ్ బాయ్.
ఇప్పుడు మనం డేర్ చేయలేము దండి, చాలా భయంగా ఉంది.
భయం వేస్తుంది, ఏం చేద్దాం, వెళ్దాం.
కానీ లైట్ అయిద్ది, లైట్ వేస్తే ఫ్లాష్ వెలిగితే వాడికి తెలిసిపోద్ది. సెల్ లైట్ తోటి వెళ్దాం.
అతను చెప్పిన ప్లేస్ ఇటే, సైలెంట్గా వెళ్దాం.
ఇదేనా? ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు. జాగ్రత్త రే, జాగ్రత్త.
లాస్ట్ చూద్దాం.
మెల్లి. ఒరే అక్కడ ఏ సౌండ్ వస్తున్నట్టుంది, చూడండి చూడండి ఒకసారి.
అటు అటు
కాదు,
లేదా గనా
ఇట్లేదండి, అటు అటు అటు.
ఇది లేదు, ఇక్కడ లేదు.
లేదా?
అటువైపు వస్తున్నట్టుంది
ఆ పెద్ద మామిడి తోట ఉందా, అటువైపు వెళ్తాం ఒకసారి.
ఇటు సైడ్ లోపలికి
పండు పండు ఆగు ఆగు, ఒక్కడి వెళ్ళకు ఒక్కడి వెళ్ళకు. మెల్లి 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 మెల్లి. వెనకాల చూడు, ఎవరు సౌండ్ లాగా అనిపించింది లేదు కదా? Silent silent. Friends ఇది మామిడి తోట అనమాట. మామిడి తోటలోకి వచ్చాము. రే రే రే
బాబాయ్
సైలెంట్ సైలెంట్.
అక్కడ చూడు, లైట్ ఏదో వెలుగుతుంది, ఎవరో ఉన్నారు అక్కడ, మంట వేసారు,
ఎక్కడరా
లైట్ లైట్ చూడు, లైట్ లైట్ అటు
మంట వేసారు అక్కడ.
ఎక్కడరా?
స్లోగా నడండి, స్లోగా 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 నడండి.
అటు అటు.
ఫ్రెండ్స్ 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 చూసారా?
చూడండి చూడండి చూడండి, మంటలు వేస్తుంది,
చూడండి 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 ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చూడండి.
మంట వేసి ఉంటారు.
మీకు వీడియోలో కనబడుతుంది లేదా? ఆ చివరినైతే ఏదో రెడ్ కలర్లో అయితే టార్చ్ లాగా కనబడుతుంది.
జూమ్ చేసి చూపించండి.
రెడ్ కలర్ టార్చ్లో కనబడుతుంది. జూమ్ చేస్తాను కనబడ. చూసారా? ఒరే గనా గనా అక్కడే.
చూసాను చూసాను.
బాబాయ్. చూసారు కదా, మరి వద్దు బాబాయ్, వెనక్కి వెళ్ళిపోదాం రండి. ఊరు వాళ్ళు గట్రా అందరిని పిలుద్దాం. ఇప్పుడు మనం డేర్ చేయలేము దండి, చాలా భయంగా ఉంది.
బాయ్ బాయ్. భయం వేస్తుంది, ఏం చేద్దాం,
చూసారు కదా, అసలు చాలా భయంకరంగా ఉంది.
ఒరే ఎంత దూరం వచ్చి మళ్ళీ మనం పట్టుకోకపోతే ఇంక వేస్ట్ రా.
బాగుంది. మరి మనం ఊరు వాళ్ళు పిలుద్దాం కదా, మన మాట నమ్మకపోతే దారుణంగా ఉంది ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్.
చాలా భయం వేసేస్తుంది.
వెళ్దాం.
భయపడకండి రా, వెళ్దాం. ఈరోజు ఒక్కరోజు ధైర్యం చేస్తే చాలా మంది.
పదండి, సౌండ్స్ ఎక్కువ అవుతున్నాయి, పదండి.
గట్టి మంత్రం చదువుతున్నా.
ఏరా పండి
వెళ్దాం రండి బాబా. ఈరోజు దొరకకపోతే మరి ఎప్పటికీ దొరకదు.
ఏ దగ్గర నుంచి రే రే రే, ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
దగ్గరికి వస్తున్నాడు.
ఎందుకంటే మనం దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఆడికి కానీ తెలిసిందంటే పారిపోవడానికి ట్రై చేస్తాడు అనట్లేదు.
రౌండ్ అప్ చేసేది మన ఎందుకు
ఇప్పుడు మనం ప్లాన్ ఏంటంటే రౌండ్ అప్ చేసేద్దాం. రే రే
ఇటువైపు ఇటువైపు చూడు ఒకసారి, ఇటువైపు ఒకసారి చూడు.
నువ్వును మనోడు
ఇక్కడ నుంచి క్లాస్ కనిపిస్తుంది.
అక్కడ ఏదో రెడ్ కనపడుస్తుంది చూడు ఒకసారి.
అదేరా, అదే డౌట్గా ఉంది. కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మనకు తెలియదు. అందుకు మనం ఏం చేయాలంటే ఇప్పుడు రే
వీళ్ళిద్దరిని ఇలా పంపించి ఒక ఇద్దరు అడిగి వెనక ఒక ఇద్దరు వెళ్ళామనుకో, మనం దొరుకుతా దొరకదు లేదా పారిపోతారు.
సరే.
ఇంకిద్దరు జగదీసి నువ్వు
ఒరే నన్ను ఒక్కడిని వదిలేసి వెళ్ళిపోతారా? నాకు భయం వేస్తుంది.
అలా కాదు, నువ్వు వెళ్తావు మాకు నువ్వు తీయో, నువ్వు ఇల్లాక తీయో, అప్పుడు నువ్వు తెలుసు నువ్వు ఇల్లాక తీయాలి కదా.
సరే సరే, స్లోగా వెళ్ళండి.
దగ్గర నుంచి కనిపిస్తుంది.
రే స్లోగా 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 స్లోగా. రే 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 వెనక్కి రండి, వెనక్కి రండి కదా.
నువ్వు ఒక ఇలాగిద్దరు అని మేము
రే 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 అక్కడ ఎవడో ఉన్నాడు రా.
ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు.
జగ్గా ఉన్నాడా? రే రే రే
సైలెన్స్గా వెళ్ళండి.
రే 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 దొరికాడు రే, దొరికాడు దొరికాడు. రే సైలెంట్గా మీరు అటు నుంచి వెళ్ళండి, మీరు అటు నుంచి వెళ్ళండి.
పక్క నుంచి
కానీ ఎలాగైనా పట్టుకోవాలండి, మనిషి కావాలి మనకి. ఒకలా ఇద్దరా, ఒకలా ఇద్దరా, ఒకడేనా? పట్టుకోండి రే రే పట్టుకోండి పట్టుకోండి
ఏం చేస్తున్నావు రే నువ్వు? రే రే నువ్వేం చేస్తున్నావు రే? నువ్వు ఏదో బొమ్మలు కట్టుకున్నా ఏదో చేస్తున్నాడు రే. రే నువ్వేం చేస్తున్నావు రే?
రే పట్టుకోండి రా, పట్టుకోండి రే, పట్టుకోండి పట్టుకోండి.
రే నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు రే?
ఎయ్ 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 రే రే ఇసురుతున్నాడు, ఏ కంట్లో ఇసురుతున్నాడు, కంట్లో ఇసురుతున్నాడు రే, కంట్లో ఇసురుతున్నాడు రే.
రే నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు రే?
దూరంగా ఉండండి, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. రే ఎవడరా నువ్వు? రే ఎవడరా? పట్టుకోండి పట్టుకోండి, వెనక నుంచి పట్టుకో రే, వెనక నుంచి పట్టుకో, వెనక నుంచి పట్టుకో, పట్టుకో, వెనక నుంచి పట్టుకోండి, పట్టుకో రే, వెనక నుంచి పట్టుకోండి రా, పట్టుకోండి రా, పట్టుకోరా కనా, పట్టుకో పట్టుకో పట్టుకో, ఎయ్ ఎయ్ పట్టుకో
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు? ఇంటికి కూడా నీకు
పట్టుకో పట్టుకో, చేతులు పరే, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
వాళ్ళు మంత్రులు తిరుగుతాను పట్టుకుంటారా? ఏ నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు రే?
ఏ నీ ఎవడరా రే?
రే
పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
రే నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు రే? కూర్చోరా.
కూర్చోపెట్టు, కూర్చోపెట్టు, పట్టుకో, చేతులు పట్టుకో.
ఇప్పుడు నేను చెప్పాను ఇట్లా
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు రే నువ్వు?
మొన్న కూడా మిస్ అయిపోయింది.
రే మొన్న అక్కడ చేసి మా ఊరు
కాలు పట్టుకోరా, కాలు పట్టుకో, కాలు పట్టుకో, కాలు పట్టుకో.
పట్టుకో పట్టుకో పట్టుకో
కరిసేస్తున్నాడు, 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 అరే కరిసేస్తున్నాడు, కరిచేస్తున్నాడు.
రే
జగదీష్ పట్టుకోరా.
పట్టుకో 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 పట్టుకో.
అది ఓకే, దొరికాడు
ఒరే కరిచేస్తున్నాడు కరిచేస్తున్నాడు.
దొరికాడు అయ్యా, దొరికాడు.
కడతారా కడతారా ఈ నా కొడుకు కడతారా?
రేయ్
కడతా కడతా. లేగిరా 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 లేగిరా. పట్టుకోండి.
దేనికి చేస్తాను ఇది కాదు, ఎన్నాళ్ళు ఎందుకు చేస్తాను, దేనికి చేస్తాను చెప్పు.
ఒరే ఇద్దరు చేతులు పట్టుకోండి, చేతులు పట్టుకోండి ఇద్దరు. ఆడు ఏదో ఇసిరాడ్రా, ఏదో ఇసిరాడ్రా కంట్లోకి.
ఇద్దరు వేసాడు.
నాకు కూడా ఇచ్చాడు.
కంట్లు పడిపోయిందట్రా.
కళ్ళు మండిపోతాయి నాకు,
ఒరి అమ్మాయి చూడరా, కంట్లో ఇసిరేసాడు.
కళ్ళు ఎరగైపోయినవి.
పట్టుకో పట్టుకో.
అగో
ఏదో చేసేస్తాను
ఉర్రే చేతులు, ఉర్రే ఏదో చేస్తున్నాడు ఆడు. చేతులు రెండు, ఉర్రే చేతులు రెండు పట్టుకుని ఏదో చేస్తున్నాడు. ఎప్పండి ఎప్పండి ఎప్పండి.
రే, వగ్రా రే.
దొరికాడు.
పట్టుకోండి పట్టుకోండి.
ఇది దేనికి చేస్తాను ఇది?
రే నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు రే చెప్పు.
ఎప్పటి నుంచి చేస్తాను?
రే
ఎప్పటి నుంచి చేస్తాను?
ఎయ్యే ఇడికే బొక్క కొరికే ఎయ్యే ఇడికే ఫుల్ కుమ్మియండి.
చాలు చాలు చాలు, ఆగు.
కుమ్మితే నా కొడక ఏటో చేస్తున్నావు నువ్వు?
దొరికాడు
ఆగరు ఆగరు, ఇక్కడ చూపించండి, ఇక్కడ చూపించండి.
దొరికాడు మరి, దొరికాడు మరి లేదు.
ఓ నా రే రే చూడండి రే రే ఏడ్ చేస్తున్నాడు ఈడు?
నీరు చూడండి, నీరు రక్త నీరు.
ఏడ్ చేస్తున్నాడు రా ఈడు? ఏడ్ చేస్తున్నాడు ఈడు?
ఏదో శుద్ర పూజలు చేస్తాడు.
రే ఏడ్ చేస్తున్నాడు ఈడు? రే రే
బొమ్మ పెట్టి ఆ బొమ్మకి శిలంగ పెట్టి అందరికి పెడతాడు.
దొరికాడు.
రే ఏట్రా నువ్వు?
ఈరోజు
ఏ ఊర్రా నీది? ఏ ఊర్రా? రే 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 చెయ్యి పట్టుకోండి రాడి, చెయ్యి పట్టుకోండి, చెయ్యి పట్టుకోండి, చెయ్యి పట్టుకోండి రాడి, చెయ్యి పట్టుకోండి, చెయ్యి పట్టుకోండి. రే ఏట్రా రే ఇసిరేస్తున్నాడు.
బాబా
లేపు లేపు లేపు.
బాబా ఈ నెలకు కాదు, ఊర్లోకి తీసుకెళ్ళిపోయి కట్టేసి వాళ్ళకి అబ్జెప్దాం పక్కకి.
పదండి పదండి పదండి, పట్టుకోండి పట్టుకోండి.
అది మట్టకండి, పూజ శుద్ర పూజ మట్టకండి ఎవరు
అరే దూరంగా ఉండండి రా. ఊరు నాయన, ఒరే చూసావా పెద్ద ప్లాన్ వేసాడు వీడు.
రక్తం తుట్టేసా చూడు.
ఏదో చేస్తున్నాడు ఇటు బొమ్మలు గిమ్మలు ఎట్టి,
ఊరికి అబ్జెప్దామండి అయిపోయాడు.
బొమ్మలు గిమ్మలు ఎట్టి,
కొట్టండి కొట్టండి కొట్టండి.
బొమ్మలు గిమ్మలు ఎట్టి ఎయ్యి ఎయ్యరే ఇడికే, ఎయ్యి ఎయ్యి ఇడికే.
నువ్వు
బొమ్మలు గిమ్మలు ఎట్టి చేస్తావు ఇది. బొమ్మలు గిమ్మలు పదరా నువ్వు, పదరా నా కొడక పద. అయ్యింది ఇడికి మొత్తాన్ని దొరికాడు ఫ్రెండ్స్. ఈ రోజు మాత్రం ఇడికి దోలు తీర్చేస్తామా. రే రే దారుందా చూసుకోండి, గట్టి పట్టుకోండి రే, గట్టి పట్టుకోండి ఆ కొడక. రే అసలు ఆడి ఏటి అసలు అడుగు, ఆడికి ఏటి ఆడి అక్కడి నుంచి వచ్చాడు. ఏ ఊరు అడుగు, ఏ ఊరు అడుగు, రే ఏ ఊరు అడుగు, ఏ ఊరు అసలు నీది, ఏ ఊరు రా నీది? ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు?
ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు?
ఊర్లో తీసుకెళ్తావు,
ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు?
తీసుకెళ్తావు.
ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు?
చెప్పురా
ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? చెప్పురా.
చెప్పురా.
ఆగు, ఏటి ఏటి నువ్వు? రే రే పట్టుకో పట్టుకో పట్టుకోండి రా, పట్టుకో పట్టుకోండి పట్టుకోండి బా. ఇటు వచ్చింది. రే ఇటు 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 ఇటు. ఒరే ఇటు నుంచి వెళ్ళు. ఒరే మీరు అటు నుంచి వెళ్ళండి, మేము ఇటు నుంచి వెళ్తాం. పద పద, అరే ఇటురా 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 ఇటురా. రే మీరు అటు నుంచి వెళ్ళి పట్టుకోండి పట్టుకోండి. రే అలాగెళ్ళరా అలాగెళ్ళరా. దొరికాడా దొరికాడా?
పారిపోయినాడు.
ఛే ఏ అమ్మా. ఒరే ఏట్రా మీరు జొన్న చేనులకా?
జాన్సన్లో దిగిపోయింది ఇంకా.
ఓ అమ్మ
ఇటు నుంచి దిగిపోయాడు ఇలాగా.
ఈ రోజు వరకు చేసిందల్లా వేస్ట్ చేస్తారా?
ఎంత కష్టపడ్డావురా బా.
ఇంకా ఇలా దీపండి
అమ్మ వీళ్ళు ఇంత లోతులో దూకిసారా?
పట్టుకుని వెళ్ళిపోతా జాన్సన్.
ఇంత లోతుందిరా.
ఇంకా ఇరిగిపోయింది అది కూడా చేయనట్టు తెలుస్తుంది.
ఇలాగ సేను కట్టి ఇరిగిపోయింది.
ఓ అమ్మ ఇంత లోతులో దూకి
అంత మీద పంపింది.
ఇంత కష్టపడ్డ వేస్ట్ అయిపోయింది.
చే
2 నిమిషాలు రేపు గమ్మని దూకాడు, అప్పుడు మనమే వెళ్తాం.
చాలా కష్టపడ్డావురా.
మరి ఏం చేద్దాం,
లాస్ట్ రోజు దొరకడం టైం పారిపోయాడు.
ఏదైనా జమ్ములను దూకి రెండే రెండు బాటలు వెళ్ళిపోండి.
అసలు నేను అప్పటికే చెప్పాను, నేను ఊరి మధ్యకి తీసుకుని వెళ్దామని చెప్పాను, మీరేం చేసి లాక్కొని వచ్చారు.
ఒరే
అప్పుడే కట్టేసి ఊరందరం తీసుకుని వస్తే సరిపోతుంది కదా.
పట్టుకెళ్దాం అనుకున్నా కానీ దొరకలేదు.
ఆడేట్రా అందుకని
అది అసలు
పొగలు కూడా వస్తాను మనుషుల్ని.
ఆడు ఏదో మంత్రాలు చదివి ఏదేదో చేస్తాను రా అందరికి.
ఆడి కానీ ఆడు ఏదో కాదు.
బాగానా
ఒరే మనకి ఏదైనా ఎంట్రికి కానీ తీయడం ఏది చేయలేదు కదా అది.
ఇదా నువ్వు చూడు ఎలాగ ఈ బూత జల్లిసి
అంటే పట్టుకోండి ఏం చూడండి అన్నయ్య.
ఈయన తోస్తుంది సరే.
వెళ్ళి కరిస్తాడు కరిస్తాడు కూడా.
ఒరే చూసాను కరిసేది ఏంటి?
అదే
ఒరే ఆడు పళ్ళు చూసావా?
మరి ఏం చేద్దాం
చాలా భయంకరంగా ఉన్నాడు.
నల్లగా అయిపోయి పెద్దగా ఉన్నాయి అడివి.
కాదు, మనం ఇప్పుడు పట్టుకోవడానికి సమస్య కాదు. ఊర్లోకి వెళ్ళి చెప్పేసి ఊరందరూ చెప్పేసి పెట్టాలి తప్ప
ఊర్లోకి వెళ్ళి చెప్పేద్దాం.
ఆడి పోలికలు మినిమం గుర్తున్నాయి కదా.
మనం చేయలేం.
పక్కా మార్నింగ్
ఎందుకు వీడియో తీసాం కదా,
వీడికి
ప్రతి ఇంటి ఇంటికి నెతిద్దాం, వాడు ఎందుకు దొరకడా చూద్దాం.
వీడియో చూపిద్దాం. సో ఫ్రెండ్స్ ఎంత కష్టపడ్డామండి, మాకైతే చాలా టెన్షన్ అనమాట. నిజంగా చెప్తున్నాము, ఒక్కొక్కరికైతే 102 కొట్టుకుంది గుండె, చాలా భయపడ్డాము. ఇలాంటి చేతబడి చేసిన కొడుకులు ఎక్కడ దొరికినా ఫుల్ కుమ్మియండి. వాళ్ళకి సొల్యూషన్ ఎలాగ ఉండాలంటే మరి ఇంకా లైఫ్లో వాళ్ళు చేతబడి చేయకూడదు, వాళ్ళకి చెయ్యాలి అరెస్ట్మెంట్. కానీ ఈరోజు చాలా కష్టపడ్డాము. కానీ ఏదో ఒక రోజు మళ్ళీ దొరుకుతాడు తప్పకుండా. ఆ రోజు మేము ఇంకా పోలీస్ స్టేషన్కో లేకపోతే ఊరు మనుషులు తీసుకొచ్చి పట్టేస్తాం.
ఆ ఊరందరం తీసుకురావాలి, ఊరందరం తీసుకొస్తే తప్ప పట్టుకోవాలి.
కానీ ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే ఈ ఊరోళ్ళకి మేము చూపిస్తాము, ఆడు పారిపోయాడు కానీ ఇలా జరుగుతుందని చెప్తాము. అట్లీస్ట్ ఏదో ఒక విధంగా చర్య అయితే తీసుకుంటారు అదనమాట. కానీ చాలా ఎంత కష్టపడి కష్టమంతా వేస్ట్ అయిపోయిందండి. చూద్దాం ఏం జరుగుతుందో. సరేనండి, ఇంకా మళ్ళీ రేపు వీడియో అయితే కలుద్దాం.
నెక్స్ట్ వాటిలో కలదు.
ఇంకా మేము కూడా మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా భయపడతారు, మేము కూడా ఇంక ఇంటికి వెళ్తాము. ఓకేనండి, బాయ్.
బాయ్.